మొదటి రోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆల్మోస్ట్ 26 కోట్ల షేర్ ను, వరల్డ్ వైడ్ గా 30.31 కోట్ల షేర్ ను అందుకున్న వినయ విధేయ రామ రెండవ రోజు మొత్తం మీద సాధించిన కలెక్షన్లతో కలుపుకొని బాక్సాఫీస్ దగ్గర 50 కోట్ల గ్రాస్ మార్కును అధిగమించింది. మొదటి రోజు హైర్స్ భారీగా ఉండటంతో షేర్ వివరాలు పెరిగినా గ్రాస్ వివరాలు అనుకున్న రేంజ్ లో లేకపోయిన విషయం తెలిసిందే. రీసెంట్ బిగ్ మూవీస్ తో పోల్చుకుంటే హైర్స్ భారీగా ఉండటంతో సినిమాకు షేర్ ఎక్కువగాను ఓవరాల్ గ్రాస్ తక్కువగాను మొదటి రోజు వచ్చింది. మొదటి రోజు మొత్తం మీద 42 కోట్ల గ్రాస్ ను వసూలు చేసిన వినయ విధేయ రామ రెండవ రోజు మొత్తం మీద 10 కోట్ల నుండి 12 కోట్ల వరకు గ్రాస్ ను వరల్డ్ వైడ్ గా అందుకున్నట్లు సమాచారం. అది కూడా అఫీషియల్ వివరాలు ఇంకా తెలియాల్సి ఉండగా ఓవరాల్ గా రెండు రోజుల కలెక్షన్లతో కలుపుకొని సినిమా బాక్సాఫీస్ దగ్గర 52 కోట్ల నుండి 55 కోట్ల మధ్యలో టోటల్ గ్రాస్ ను అందుకునే అవకాశం ఉందని ట్రేడ్ విశ్లేషకులు భావిస్తున్నారు. ఇక అఫీషియల్ కలెక్షన్ వివరాలు తెలియాల్సి ఉండగా సినిమా బ్రేక్ ఈవెన్ అవ్వడానికి బాక్సాఫీస్ దగ్గర మూడవ రోజు నుంచి మరింత జోరు పెంచాల్సిన అవసరం ఉందని చెప్పవచ్చు. కొత్త సినిమాలతో పోల్చుకుంటే మాస్ కంటెంట్ ఎక్కువగానే ఉన్నప్పటికీ సినిమా బాక్సాఫీస్ దగ్గర ఎలాంటి కలెక్షన్లను ఇక మీదట అందుకుంటుంది అనేది ఆసక్తికరంగా మారింది. రంగస్థలం లాంటి హిస్టారికల్ ఇండస్ట్రీ హిట్ తర్వాత వచ్చిన సినిమా అవ్వడంతో ఓపెనింగ్స్ పరంగా హైర్స్ తో దుమ్ములేపిన ఈ సినిమా ఇక మీదట ఏ రేంజ్ లో హోల్డ్ చేస్తుంది అనే దానిపై సినిమా లాంగ్ రన్ లో ఎంత దూరం వెళ్తుంది అనేది ఓ క్లారిటీ ఉంటుందని చెప్పవచ్చు. ఇక 2 రోజుల అఫీషియల్ కలెక్షన్ వివరాలను రిలీజ్ అయిన వెంటనే అప్డేట్ చేస్తాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఏ చిన్న అప్డేట్ ను మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ ని ప్రెస్ చేయండి.
లేటెస్ట్ న్యూస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అప్డేట్స్ వెంటనే రావడానికి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, కమెంట్ మరియు షేర్ చేయడం మాత్రం మరవకండి.